నమస్కారం అందరికీ. ఉపేంద్ర గారు చెప్పినట్టు నువ్వు తెలివైన వాడివైతే ఇక్కడ కూర్చో, మూర్ఖుడు అయితే వెళ్ళిపో. ఎందుకంటున్నా ఈ మాట అంటే, నాలుగు నిమిషాలు ఉండే ఈ వీడియోని నువ్వు చూడ్డానికి ఇష్టపడతలేవంటే నీకు మొదటి నుంటే ఏదో ఎనర్జెటిక్ లేదంటే ఏదో ఉల్లాసపరిచే ఇలాంటి కంటెంట్లు కావాలి నీకు. సో ఇప్పుడు నేను చెప్పే మనిషి గురించి నువ్వు ఎప్పుడు వినుండవు, ఎందుకంటే నీలాగనే వినలేని వాళ్ళు, చూడలేని వాళ్ళు ఆయనని భూస్థాపితం చేసేశారు. ఇలాంటి ఈయననే కాదు, ఇలాంటి ఈ కవులనే కాదు, ఎంతోమంది కవులను మన సోకాల్డ్ రాజకీయ నాయకులు, పవర్ఫుల్ మనుషులు వాళ్ళకి హాని జరుగుతుంది అంటే కాలగర్భంలో కలిపేశారు. అలానే ఎంతోమంది స్వతంత్ర పోరాట వీరుల్ని మనకి తెలియకుండా చేసేశారు. మనకున్నది ఒక్కలో ఇద్దరు అన్నట్టే ప్రజెంట్ చేస్తున్నారు. సో ఈ ఆవేశం నా ఆవేశం ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్కి ఈయన గురించి తెలియదనే నా బాధ. ఎందుకు తెలియాలి అంటే, ఒక మనిషి ఆఖరి శ్వాస వదులుతున్నప్పుడు కూడా సమాజానికి ఏదో ఒకటి చెప్పాలని చెప్పేసి తాపత్రయం ఉంటుంది. ఈ రోజుల్లో ఎవరన్నా పోతున్నారంటే నా కుటుంబం కావాలి, వాడికి ఎంత ఆస్తి సంపాదించి పెట్టాలి, ఇంకేదో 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 చేయాలనుకుంటారు. కానీ ప్రతి క్షణం అనుక్షణం ఒక కళాకారుడు సమాజానికి తన ధోరణిలో ఏదో ఒకటి చెప్పడానికే ట్రై చేస్తాడు. అలాంటి విప్లవ కవే ఈ అలిశెట్టి ప్రభాకర్, తెలంగాణ విప్లవ విప్లవ యోధుడు, తెలంగాణ విప్లవ యోధుడు ఈ అలిశెట్టి ప్రభాకర్. నా మాటల్లో తడబడి ఉండొచ్చు, కానీ ఈ మనిషిలో ఏ తడబాటు ఉండదు అని చెప్పడానికి సాక్ష్యం ఆయన మరణిస్తూ మరణిస్తూ రాసిన ఈ మాట. ఎప్పుడు కానీ గివప్ ఇవ్వద్దు, నువ్వెవడు నువ్వేంటి అని చెప్పిన వాడికల్లా ఇది చెప్పు. ఆయనని మరణిస్తున్నప్పుడు కూడా చాలామంది వెక్కిరిగా అవమానించారు. అప్పుడు చెప్పాడు ఆయన ఈ మాట రాశాడు: మరణం నా చివరి చరణం కాదు, మౌనం నా చితాభస్మం కాదు, మనోహర ఆకాశంలో విలపించే చంద్రబింబం నా అశ్రుకణం కాదు, నిర్విరామంగా నిత్య నూతనంగా కాలం మంచున చిగురించే నెత్తుటి ఊహను నేను, కలల ఊపిరితలపై కదలాడే కాంతి పుంజం నేను, కన్నీటికి కర్తవ్యాన్ని నిర్దేశించే దిక్సూచిని నేను, అగ్ని పద్యం నేను, దగ్ధ గీతం నేను, అక్షర క్షిపణి నేను, ఆయుధంగా రూపాంతరం చెందుతున్న ఆకలి నేపథ్యం నేను, అడవి నేను, కడలి నేను, ఉప్పొంగే మానవ సమూహాల సంఘర్షణ నేను, అజ్ఞాతంగా అంతర్లీనంగా మట్టి పొరల్లోంచి పరివ్యాప్తమవుతున్న పోరాట పరిమళం నేను, శుష్కించిన పల్లె నుంచి, శిథిలమైన బ్రతుకు నుంచి, శూలమైన చూపు నుంచి, పరాధీనమైన స్వేదం నుంచి ఆవిర్భవించిన మంటల జెండాల జాతర నేను, మందు పాత్ర నేను, లోపోభూష్టమైన లోకంలో లోహంగా మారిన పిడికిలి నేను, సంపదల సమతుల్యం కోసం దోపిడి వటవృక్షాన్ని నేలకూర్చే సైనికుల సారథ్యం నేను.
చరిత్ర పుటపై చెక్కుతున్న చెక్కు చెదరని సత్యాన్ని నేను... హిట్లర్ల హిరణ్యకశిపుల ధ్వంసాన్ని నేను. ఈ దీర్ఘకాలిక యుద్ధ వ్యూహంలో పీడితుడే నా ఆయుధం, శత్రువే నా పాదధూళి. ఈ నవ్వ ఇప్పుడు చెప్పండి రా, తగ్గేదే లేదని. మూడు గంటల సినిమా చూసి ఉద్రేకంతో ఆవేశంతో బయటకు వచ్చి నీరు గారిపోయే నువ్వు ఈయన గురించి చెప్తే ఎందుకు వింటావు? వినవు. అసలు ఎవడి కోసం ఇది? నీ కోసం. జీవితంలో నిస్సహాయంగా నీరు గారిపోతున్న నీ బ్రతుకు కోసం వినాలి ఇది. ఇది ఎవరి కోసం? నువ్వు అమ్మ చేయలేదు, నాన్న పెట్టలేదు అని చెప్పేసి నిస్సహాయంగా, నిస్పృహగా, నీరసంగా తిట్టుకుంటూ ఉన్నావే, నీకోసం. నిర్లజ్జగా నువ్వు నలభై యాభై సంవత్సరాలు వచ్చినా ఇప్పటికీ తల్లిదండ్రుల మీద ఆధారపడుతున్నావే, కాళ్ళుండి కదల్లేని నీకోసం. ఆహా యువత, రేపటి భవిత. నువ్వు చెప్పుకోవటానికే యువత. ఇప్పుడు సోషల్ మీడియాలోనే ఉన్న ఓ భూతాని నువ్వు, ఏదీ జీర్ణించుకోలేని స్వార్థపరుడివి నువ్వు, సమాజాన్ని ప్రశ్నించని ఓ నిస్సహాయుడివి నువ్వు, నీకు ధైర్యం లేని పిరికి వాడివి నువ్వు. నువ్వేరా వినాల్సింది ఈ మాటలు. శవమైపోతున్నా కూడా ఆయన లోని ఆత్మధైర్యం దక్కలేదు నీకు. బతికుండి అన్నీ ఉండి ఇంతేనా నువ్వు? ఓరా.